బీఆర్ఎస్ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా బాబు మోహన్. గతంలోనే వరంగల్ పార్లమెంట్ స్థానంపై బీజేపీ తరపున పోటీ చేయాలని ప్రయత్నించిన బాబు మోహన్, కాంగ్రెస్, టీఆర్ఎస్ అధినేతలకు టచ్లోకి వెళ్లిన బాబు మోహన్ చివరికి ప్రజాశాంతి పార్టీ తరపున పోటీ చేయాలని నిర్ణయం. రాత్రి జరిగిన కీలక పరిణామాలతో బాబు మోహన్కు ఫోన్ చేసిన కేసీఆర్ 2 రోజుల్లో బాబు మోహన్కు టికెట్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్. బీఆర్ఎస్ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా బాబు మోహన్. గతంలోనే వరంగల్ పార్లమెంట్ స్థానంపై బీజేపీ తరపున పోటీ చేయాలని ప్రయత్నించిన బాబు మోహన్, కాంగ్రెస్, టీఆర్ఎస్ అధినేతలకు టచ్లోకి వెళ్లిన బాబు మోహన్ చివరికి ప్రజాశాంతి పార్టీ తరపున పోటీ చేయాలని నిర్ణయం. రాత్రి జరిగిన కీలక పరిణామాలతో బాబు మోహన్కు ఫోన్ చేసిన కేసీఆర్ 2 రోజుల్లో బాబు మోహన్కు టికెట్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్. బీఆర్ఎస్ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా బాబు మోహన్. గతంలోనే వరంగల్ పార్లమెంట్ స్థానంపై బీజేపీ తరపున పోటీ చేయాలని ప్రయత్నించిన బాబు మోహన్, కాంగ్రెస్, టీఆర్ఎస్ అధినేతలకు టచ్లోకి వెళ్లిన బాబు మోహన్ చివరికి ప్రజాశాంతి పార్టీ తరపున పోటీ చేయాలని నిర్ణయం. రాత్రి జరిగిన కీలక పరిణామాలతో బాబు మోహన్కు ఫోన్ చేసిన కేసీఆర్ 2 రోజుల్లో బాబు మోహన్కు టికెట్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్.